బండ్లే పోతావు కొడుకో కాంగ్రెస్ సరుకరోడా. వాడు ఏ బండ్లే పోయిండో గాని కృష్ణా నది మీద మనకున్న హక్కుల్ని మొత్తం మోడీ కాళ్ళ కాడ తాకట్టు పెట్టిండు. గట్లంటో ఏమనాలే? ఏమనాలే?
రండో
గట్టిగా చెప్పాలన్నా వినపడతలే. ఏమనాలే?
రండో.
వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా చెప్తారు అన్నలు. ఏమనాలే? గిరి మీరు ఒక నలుగురు రండి డాన్సర్స్, ఇటు అమ్మాయిలు అబ్బాయి ఒక 4 మెంబర్స్ రండి. ఏమనాలే? గట్లాంటోని చావు నోట్లో తలబెట్టి 14 సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి మన పెద్ద ఆయన కేసీఆర్ ని పట్టుకొని ఒక్కసారి రండా అంటే మనం 100 సార్లు రండా అని తీయాల్సిందే. ఎందుకు తెలుసా? ఓటుకు నోటు దొంగ ఎవడు? ఓటుకు నోటు దొంగ ఎవడు?
రండో.
చంద్రబాబు తొత్తు ఎవడు?
రండో రేవంత్.
మరి ఏమనాలి గట్లాంటోని? తెలంగాణలో పెద్ద రండా. ఓకేనా? అరే కొట్టరే కొట్టు డప్పుల మీద కొడదామా? కేసీఆర్ గారిని రండా అన్నటువంటి పెద్ద రండాని కొట్టాలా కొట్టద్దా?
కొట్టాలి.